హాయ్ మిత్రమా, ఎలా ఉన్నారు? ఫ్రీడమ్ టు ఎడ్యుకేషన్లోని మనకి 5 మేజర్ సెషన్లు కనిపిస్తాయి. అందులో మొదటిది స్ట్రగుల్స్ ఇన్ ఎడ్యుకేషన్. మరి ఈ స్ట్రగుల్స్ ఇన్ ఎడ్యుకేషన్లో మనము 20 ఎపిసోడ్లుగా మనం విభజించుకొని రూపొందించుకున్నాం. అది మీరు కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, చూస్తే కనిపిస్తుంది. సరే, అందులో మొదటి స్ట్రగుల్ ఏంటో చూద్దాం. Examination or Education అని ఒక బిగ్ క్వశ్చన్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే చదువులా పరీక్షలా అని. నేడు విద్యా వ్యవస్థను కానీ మనం పరిశీలించినట్లయితే లేదా మన సమాజాన్ని పరిశీలించినట్లయితే చదువులే పరీక్షలు, పరీక్షల కోసమే చదువులు అన్న విధంగా మనము ఒక దోపిడీకి గురవుతున్నాము. అదేవిధంగా మనము ఆ మూస దూరంలోనే మన పిల్లల యొక్క బాల్యాన్ని కూడాను నెట్టేసి వాళ్ళ బాల్యాన్ని సైతం మనం దోపిడీ చేసుకుంటున్నాం. చదువులంటే ఎందుకు మిత్రమా? అసలు చదువులంటే ఏమిటి? మార్కుల, పరీక్షల? ఈ రెండు కానే కావు కదా మిత్రమా. ఒకసారి నీవే ఆలోచించు. ఇప్పుడు చదువులు పరీక్షల కోసమే అన్నట్టుగా మనం నెట్టేస్తూ ఉన్నాం, అంతేనా కాదా? అందుకే మనము వాళ్ళకి నీ మార్కులు ఎన్ని, నీ గ్రేడులు ఎన్ని, అసలు ఇంతేనా నీ మార్కులు, నీకు ఈసారైనా ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఈసారైనా ఫస్ట్ ర్యాంక్ కొట్టే ఉద్దేశం నీకు ఏమైనా ఉందా అని ఆ పసిపిల్లల ప్రాణాలని మరియు ఆయుపొట్టుని నులిపేస్తున్నట్టుగా మనం ప్రశ్నలు దాడిని మనం కురిపిస్తున్నాం. నిజానికి ఒక్కసారి ఆలోచిస్తే చదువులు మార్కుల కోసం పరీక్షల కోసమా? ఇదే నిజమైతే మరి వాడి జీవితాన్ని ఎవడు అనుభవించాలా? బాల్యాన్ని ఎవరు ఆస్వాదించాలా? పిల్లవాడి బాల్యాన్ని మన యొక్క అభిప్రాయాలు, మనం వాడిని ఏదో చేసేయాలన్న తాపత్రయం, వాడి మీద ఉన్న ఈ అతి ప్రేమ లేదా ప్రేమ అనేది వాడిని పూర్తిగా అవలక్షణాలు గల అవిటితనాన్ని పిల్లవాడికి గురి చేస్తున్నాయి మిత్రమా నేడు. సరే, ఇప్పుడు నువ్వనుకున్నట్టుగానే వాడికి ఇంతింత ఫీజులు కట్టాం కదా, వాడికి ఏమీ మార్కులు రావట్లేదు, నీ మార్కులు ఇంతేనా, నీ గ్రేడులు ఇంతేనా, నీ రిజల్ట్ ఇంతేనా అని నువ్వు ప్రశ్నిస్తుంటే వాడు యొక్క అభిప్రాయాలు స్వేచ్ఛగా నీతో వచ్చి ఎలా పంచుకోగలడు? వాడు జీవితాన్ని ఎలా అనుభవించాలనుకుంటున్నాడో నీతోనొచ్చి ఎలా చెప్పగలడు? వాడి అభిప్రాయాల్ని ఒక తండ్రి, ఒక తల్లి, ఒక ఉపాధ్యాయుడిగా నీ దగ్గరే వచ్చి చెప్పుకోలేకపోతున్నాడే, మరి ఎవరి దగ్గరికి వెళ్ళి వాడు చెప్పుకోవాలి? అంటే వాడి దృష్టిలో ఎలాంటి ట్రాప్లో వాడు పడిపోతున్నాడో ఒకసారి గమనించావా? చదువు అంటే పరీక్షలు, పరీక్షలు అంటే మార్కులు అన్న వలయము లేదా ఒక ట్రాప్లో పడిపోతున్నాడు. నాకు ఎక్కువ మార్కులు వస్తేనో, లేదా ఎగ్జామ్స్ నేను బాగా ప్రిపేర్ అయ్యి నేను మంచి జాబ్ కొడితేనో, లేదా మంచి ర్యాంక్ కొడితేనే మా నాన్న వాళ్ళు లేదా మా తల్లిదండ్రులు లేకపోతే దారి చూపించే ఉపాధ్యాయులు నన్ను గొప్పవాడు అనుకుంటారే అన్న భ్రమలో పిల్లవాడు పడిపోవట్లేదా? పడిపోతున్నాడు సోదరా. వాడు స్వేచ్ఛగా ఎగరాలి అనుకున్న వాడి అభిప్రాయాలు, వాడి జీవితాన్ని మనమే మన యొక్క ఆలోచన, మన యొక్క విచక్షణ కొద్దీ వాడిని దోపిడీ చేస్తున్నాము, వాడి బాల్యాన్ని. నీకు అర్థమవుతుందో లేదో, అందుకోసమే వాడికి పరీక్షలన్నా భయం, రిజల్ట్లన్నా భయం. ఈ భయాలు వాడికి యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్లు పెంచుతున్నాయి. వాటిని తట్టుకోలేక మీరు పరీక్షల్లో మీరు ర్యాంకులనే చూస్తున్నారు. ఆ తర్వాత పేజీ కానీ మీరు న్యూస్ పేపర్లో చూస్తే ఎక్కడ చూసినా ఆత్మహత్యలు. ఎందుకు అంటే పరీక్షల కోసమే చదువులు అన్న స్థాయిలోకి వచ్చేసింది. అంతేనా కాదా? మరి ఒక్కసారి గమనించగలిగితే పిల్లల యొక్క వాళ్ళ యొక్క బాల్యాన్ని ఎవరు ఎవరి కోసము త్యాగం చేయాలో? వాళ్ళు మార్కుల కోసము, పరీక్షల కోసం త్యాగాలు చేయాలా? అవసరమే లేదు కదా. ఎస్, అదే పాయింట్కి వచ్చాను. మరి చదువు అంటే ఏమిటి మిత్రమా అని నువ్వు అడగొచ్చు. చదువు అంటే మిత్రమా, వాడికి జ్ఞానం తెలుసుకోగలగాల. జ్ఞానం కోసమై ఉన్నాయి చదువులు. మరి జ్ఞానం వాళ్ళు విజ్ఞానాన్ని పెస్తుంది. ఆ విజ్ఞానంతో వానికి వాడు ఆత్మదర్శనం అవుతాడు. అంటే వాడికి వాడు అర్థమవుతాడు. అంటే తాను ఏం చేయగలడు అన్న విషయం వాడికి తెలుస్తుంది. అర్థమవుతుందా మిత్రమా? ఎస్. మరి పరీక్షలు దేనికి ఉన్నాయి అన్న విషయం కనుక చూస్తే, వాడు చదివిన చదువులు తనలో ఏ సామర్థ్యాన్ని పెంచాయి, తను ఏం చేయగలడు, తన యొక్క సామర్థ్యాలతో తను ఎంతవరకు సాధించగలడు అన్న విషయం వాడికి అర్థమవుతుంది. ఎప్పుడైతే తను ఏం సాధించగలడో వాడికి అర్థమైందో వాడిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఆత్మ ధైర్యం అనేది వాడికి వచ్చిందో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందో, వాడు ఏం సాధించాలన్న విషయము నువ్వో నేనో చెప్పాల్సిన అవసరమే లేదు. వాడు ఏం సాధించగలడో వాడికి తెలుసును కాబట్టి వాడు ఈ రోజు కాదు రేపైనా సరే సాధించగలడు. అంతేగాని వాడికి ఇవేవి అవసరం లేదు. అంటే చదువులు పరీక్షల కోసం కాదు, మార్కుల కోసం అంతకన్నా కాదు, వాడిని వాడిని తెలుసుకోవడం కోసం. మరి పరీక్షలు వాడు ఏం చేయగలడు అన్న ఆత్మ ధైర్యాన్ని నింపడం కోసం పరీక్షలు ఉన్నాయి. అంతే కదా మిత్రమా? ఎస్, మళ్ళీ కలుద్దాం.